హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బ్రేక్‌ఫాస్ట్ ఏంటంటే చాలామందికి ఇది చాలా ఫేవరెట్ బ్రేక్‌ఫాస్ట్ అండి. ఏంటా అనుకుంటున్నారు కదా! ఉల్లి పెసరట్టు. బయట హోటల్స్‌లో ఎంత టేస్ట్ ఉంటుందో అలానే మనం ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఇంకా ఎలా అంటారా? పొట్టు పెసలే తీసుకోవాలండి. అలా పెసలు నానబెట్టుకున్నప్పుడే కొంచెం బియ్యం కూడా వేసుకోవాలి. జస్ట్ ఒక స్పూన్ బియ్యం వేసుకుంటే చాలండి ఒక గ్లాసుడు పెసలకి. నానబెట్టుకున్న పెసలు, బియ్యం మిక్సీ పట్టేటప్పుడు కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం కూడా వేసి మిక్సీ చేసుకోవాలండి. అలా మిక్సీ చేసుకుంటే స్మెల్, టేస్ట్ రెండు బాగుంటాయి. ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్‌ని ఇలా మంచిగా పల్చగా దోసలా వేసుకొని, చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర కూడా ఇష్టం ఉంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. దీనిని ఆయిల్‌తో కాదు నెయ్యితో కాల్చుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, pesarattu వేగటానికి కూడా పెద్ద టైం ఏం పట్టదండి. నార్మల్ దో దోసల్లాగా. జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అవ్వంగానే మనం తీసుకోవచ్చు. పెసరట్లు ఏంటి అంటే వెయిట్ లాస్ అవ్వటానికి కూడా బాగా యూజ్ అవుతాయి. ఇంకా మంచి హెల్తీ బ్రేక్‌ఫాస్ట్ కూడా అండి. అట్లీస్ట్ వారంలో ఒక్కసారన్నా pesarattu తింటే చాలా మంచిది. మంచి ప్రోటీన్స్ అన్నీ కూడా ఉంటాయి. బట్ వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళైతే మట్టుగా ఈ బ్రేక్‌ఫాస్ట్ చక్కగా తినేయచ్చు. ఇంకా దానికోసం చట్నీ అండి. వేయించుకున్న పల్లీలు, మిర్చి, వెల్లుల్లిపాయ, సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకోవటమే. ఇంకా పోపు ఏం వేయనవసరం లేదు. కొంచెం గట్టిగా మిక్సీ చేసుకుంటే ఉల్లి పెసరట్టుతో బాగుంటుంది. ఈ ఇలా వేడి వేడి pesarattu తింటేనే దీని టేస్ట్ ఉంటుందండి. Thank you.